హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ అశ్విని ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో కుక్కర్లో ఉడికించి మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చాలా అంటే చాలా బాగుంటాయి నేనైతే ఈరోజు రిబ్బన్ పకోడీ చేస్తున్నాను ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి భలే టేస్టీగా ఉంటాయి శనగపిండి వాడక్కర్లేదు హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినచ్చు భలే క్రిస్పీగా బోలుగా వస్తాయి ముందుగా అయితే ఈ రిబ్బన్ పకోడీ కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి మీరు ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోవాలి పిండి కూడా సో ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి ఒక బౌల్లోకి తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి మీరు కావాలంటే డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా తీసుకోవచ్చు నేనైతే ఇలా బౌల్లోకి తీసుకొని తర్వాత ఈ బౌల్నే కుక్కర్ గిన్నెలో పెట్టుకొని ఉడికించుకుంటాను అందుకోసం నేను కుక్కర్ గిన్నెలో కూడా నీళ్లు పోసుకొని పెసరపప్పు గిన్నెని కుక్కర్ గిన్నెలో ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను మీరు డైరెక్ట్గా కుక్కర్ గిన్నెలో అయినా ఉడికించుకోండి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది ఒక్కోసారి పెసరపప్పు కుక్కర్ గిన్నెలో డైరెక్ట్గా పెట్టేస్తే పొంగు రావటం కానీ అడుగంటటం కానీ జరుగుతుందని చెప్పి నేను ఇలా గిన్నెలో అయితే ఉడికించుకుంటాను చక్కగా ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత పెసరపప్పు గిన్నెని బయటికి తీసుకొని మెత్తగా వెనుపుకోండి ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా వెనుపుకోవచ్చు లేదా గరిటితో అయినా మెత్తగా వెనుపుకోవచ్చు లేదా ఇలా వెనుపుకోవటం కష్టంగా ఉంటే మిక్సీ గిన్నెలో అయినా వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నా సరిపోతుంది నేనైతే మెత్తగా మెదుపుకుంటున్నాను కాస్త చల్లారినివ్వండి మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేసుకునే పని అయితే వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారంటే మిక్సీ గిన్నె పాడైపోతుంది సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని అయినా తీసుకోండి ఇలా పెసరపప్పునైతే ఉడికించుకొని మెత్తగా వెనుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి అండ్ నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నాలుగు కప్పుల దాకా పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను ఒక కప్పు పెసరపప్పు అయితే సాయ పెసరపప్పు నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోండి తర్వాత ఇందులో కొంచెం వాము వేస్తున్నాను డైజెషన్కి చాలా బాగుంటుంది ఒక రెండు స్పూన్లు కారం రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ కొన్ని నువ్వులు కూడా వేసుకోండి నువ్వులు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్ చెక్క పకోడీ కాబట్టి రిబ్బన్ పకోడీ కాబట్టి ఇలా నువ్వులు కూడా వేసుకున్నారంటే బాగుంటాయి అక్కడక్కడ తగులుతూ ఇంతే వేసుకోవాలి అని లేదు నేనైతే ఒక రెండు గుప్పెళ్ళు వేసాను మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు ఇవన్నీ పిండిలో బాగా కలుపుకొని తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా పెసరపప్పు ఆ పప్పు మొత్తాన్ని ఇందులో వేసుకోండి ఇలా ఉడికించుకున్న పప్పు అంతా పిండిలో వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి పెసరపప్పు పూర్తిగా చల్లారితే పర్లేదు కానీ వేడిగా ఉన్నట్లయితే మొదట గరిటతో కలుపుకోండి చూసారు కదా ఈ పప్పు అంతా ఇలా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి నార్మల్ వాటరే తీసుకోవచ్చు వేడి నీళ్ళు ఏమీ అవసరం లేదు చూసారు కదా ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మురుకులు ఒత్తుకోవటానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి ఈ విధంగా మరీ గట్టిగా ఉండకూడదు మరీ సాఫ్ట్గా లూజ్గా ఉండకూడదు కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకొని మురుకుల గొట్టల్లో పెట్టేసుకుంటున్నాను మురుకులు కొట్టానికి మాత్రం ఇలా చెక్క పకోడి వేసుకునే ప్లేట్ అయితే వేసుకున్నాను మీరు నార్మల్ మురుకులు చేసుకోవాలి అనుకుంటే నార్మల్ మురుకుల ప్లేట్ అయినా వేసుకోవచ్చు ఇక పిండిని ఈ మురుకుల కొట్టంలో పెట్టేసుకొని మూత పెట్టేసి చెక్క పకోడీని వేసుకున్నామంటే ఆయిల్లో పర్ఫెక్ట్గా వస్తాయి ఆయిల్ అయితే ముందుగానే నేను పెట్టేసుకున్నాను ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ రిబ్బన్ పకోడీ వేసుకోవాలి మేమైతే రిబ్బన్ పకోడీ అంటాము చెక్క పకోడీ అంటాము మీ ఊర్లో ఎలా పిలుస్తారో కమెంట్ చేయండి ఇక నెక్స్ట్ స్టవ్ మీద అయితే ఆయిల్ బాగా వేడైపోయింది చూసారు కదా అలా వేయగానే పైకి తేలి రావాలి అలా వచ్చినట్లయితే ఆయిల్ బాగా వేడైనట్లే అప్పుడు ఈ రిబ్బన్ పకోడీని ఆయిల్లో వేసుకుందాము ఇలా మురుకులు గొట్టంలో పిండిని పెట్టేసుకొని ఆయిల్లో కనుక ఒత్తుకున్నారంటే చక్కగా రిబ్బన్ రిబ్బన్ లాగా అన్నీ బాగా వచ్చేస్తాయి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకునే వీటిని ఫ్రై చేసుకోండి పొంగంతా అయిపోయి ఆయిల్లో ఎటువంటి బుడకలు రానప్పుడు ఇవి మనకి ఫ్రై అయినట్లే అలా ఫ్రై అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి భలే బోల్గా కూడా ఉంటాయి ఆయిల్ ఎంత బాగా వేడిగా ఉంటే మీరు వేసుకునే ముందు అంత బాగా వస్తాయి ఈ రిబ్బన్ పకోడి చూసారు కదా ఒక వాయ వేసిన తర్వాత మరొక వాయ వేసుకుంటూ ఇలా మీరు కావాల్సినన్ని కలుపుకున్న పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే పిండితో మీరు కావాలంటే నార్మల్ మురుకులు కూడా చేసుకోవచ్చు సన్న చక్రాలు కానీ లేదా కొంచెం లావుగా ఉండే చక్రాలు కానీ మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి శనగపిండి అయితే అవసరం లేదు చక్కగా ఇలా పెసరపప్పుతోనే మురుకులు చేసుకోవచ్చు చాలా అంటే చాలా బాగుంటాయి ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఇవి వేయగానే పైకి తేలు వచ్చేస్తాయి ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక డబ్బాలో కనుక పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే పదిహేను రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి ఒక్కసారి చేసి పెట్టుకోండి పిల్లలకి స్కూల్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బాలో స్నాక్స్ లాగా ఇవి పెట్టి చేయొచ్చు హెల్త్కి కూడా చాలా మంచిది ఆయిల్ కూడా ఎక్కువ పేల్చవండి చూసారు కదా ఫైనల్గా నేను కలుపుకున్న పిండితో అయితే ఇన్ని మురుకులు వచ్చాయి రిబ్బన్ పకోడి చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా ఇంకెందుకండి లేట్ చేయటం మీరు కూడా ట్రై చేయండి పిల్లలకు ఇలా హెల్తీగా టేస్టీగా స్నాక్స్ చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు పప్పు సాంబార్ రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకోవటానికి కూడా భలే ఉంటాయండి తప్పకుండా ట్రై చేయండి ఈ రిబ్బన్ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మినపకారాలు ఎలా చేసుకోవాలో చూస్తాను మినపప్పు చక్రాలు చాలా బాగుంటాయండి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ మినప చక్రాల కోసం ఎక్కువ కష్టపడే పని కూడా లేదు మినపప్పు నానపెట్టే పని కూడా లేదు ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగితే ఒకేసారి ఒక పది ఇరవై రోజులకు సరిపడా ఇలా మినప చక్రాలు చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటాయి ముందుగా ఈ చక్రాల కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను చక్కగా వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి మరి ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసే అవసరం లేదు జస్ట్ లైట్గా కాస్త వేడిగా అయ్యి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అలా వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసి చల్లార్చుకోండి ఇక నెక్స్ట్ మరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొన్ని పచ్చిమిర్చి కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు అండ్ ఒక ఇంచి అల్లం ముక్క కూడా కట్ చేసుకొని వేసుకోండి ఈ మినప చక్రాలలో మనం ఎండుకారం వేయకుండా ఇలా పచ్చికారం వేసుకుంటేనే చాలా బాగుంటాయి ఇందులోనే ఒక రెండు స్పూన్లు దాకా వాము కూడా వేసుకొని రుచికి తగ్గట్లుగా పిండి మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తాన్ని అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి పలుకుల్లాగా గ్రైండ్ చేసుకున్నారంటే చక్రాల గిద్దల్లో నుంచి సరిగ్గా దిగవు ఇక ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మినపగుళ్ళు తీసుకుంటున్నాను ఇవి పూర్తిగా చల్లారిపోయాయండి ఇక వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి చాలా మెత్తగా మనం బియ్యప్పిండి మరపట్టించుకుంటే ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోండి చూసారు కదా ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మినపిండిని ఒక జల్లెల్లోకి తీసుకొని జల్లించుకోండి ఏమైనా పలుకులు లాంటివి ఉంటే జల్లెల్లో ఆగిపోతాయి పిండి జల్లెడ తీసుకొని ఇలా జల్లించుకొని పిండిని సపరేట్ చేసుకోవాలి ఇందులో కాస్త రవ్వ రవ్వగా వచ్చేసింది చూడండి ఇలా రవ్వగా వచ్చిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి ఇక నెక్స్ట్ ఈ మినప పిండిలో ఐదు కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి పొడి బియ్యం పిండే తీసుకుంటున్నానండి నేను తడి బియ్యం పిండి కాదు రేషన్ బియ్యం అంటారు కదా ఆ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబోసి బియ్యాన్ని మరపట్టించుకొని ఇలా పిండిని రెడీ చేసుకొని ఈ పిండిని ఐదు కప్పులు తీసుకున్నాను ఇందులో ఇక ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి అల్లం పేస్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి మినప గుళ్ళు ఒక కప్పు తీసుకుంటే బియ్యం పిండి ఐదు కప్పులు తీసుకున్నాను ఇక ఈ మసాలా మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి ఇవి నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటరే తీసుకున్నానండి వేడి నీళ్లు తీసుకోలేదు చూసారు కదా ఈ విధంగా పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఒక ముద్దలాగా తడుపుకోవాలి మరి గట్టిగా ఉండకూడదు మరి లూజ్గా ఉండకూడదు మీడియంగా మనం చపాతి ముద్ద ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి చూసారు కదా ఈ విధంగా ముద్దలాగా తడుపుకొని మురుకుల గొట్టం లేదా చక్రాల గిద్దలు అంటారు వీటిని తీసుకొని ఈ పిండిని కొంచెం కొంచెంగా మురుకుల గొట్టల్లో పిండిని సర్ది పెట్టుకోవాలి చూసారు కదా ఈ విధంగా పిండిని ఒక ముద్దలాగా తీసుకొని మురుకుల గొట్టాన్ని తీసుకొని ఈ మురుకుల గొట్టల్లో పిండిని పెట్టేసుకుంటున్నాను అండ్ మీరు చక్రాలు లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు లేదా మరీ సన్నగా కావాలంటే మరీ సన్నగా చేసుకోవచ్చు నేనైతే మీడియం సైజులో ఈ చక్రాలను ఒత్తుకుంటున్నాను చక్కగా మురుకులు గొట్ట నిండా పిండిని నింపేసుకొని మూతతో క్లోజ్ చేశాను ఈ చక్రాల గిద్దల్లో ప్లేట్ వచ్చేసి మరీ చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకొని ఇలా చక్రాలని ఒత్తుకుంటున్నాను చక్కగా ముందుగానే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను ఆయిల్ బాగా వేడవ్వాలి అలా బాగా వేడైన తర్వాత ఇలా మురుకలు గొట్టంతో చక్రాలని వన్ బై వన్ చుట్టల్లాగా ఒత్తుకోండి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో చక్రాలు అయితే ఇలా ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే ఇవి మనకి పర్ఫెక్ట్గా క్రిస్పీగా కాలుతాయి ఈ మినప చక్రాల్లో కారం ఎందుకు వేయలేదో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కారం వేస్తే ఎర్రగా వచ్చేస్తాయండి అలా కాకుండా పచ్చి కారం వేసుకున్నారంటే ఇలా తెల్లగా పువ్వుల్లాగా ఉంటాయి చక్రాలు కూడా ఇలా వన్ బై వన్ మీరు కలుపుకున్న పిండితో చక్రాలను ఆయిల్లో చుట్టల్లాగా ఒత్తుకొని రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే నెల రోజులైనా సరే పాడైపోవు చాలా చాలా టేస్టీగా ఉంటాయి పిల్లలైతే ఇక ఎంత ఇష్టంగా తింటారో ఒక్కసారి చేసి పెట్టండి ఇలా మీరు కొంచెం కలుపుకున్నా సరే పిండి ఎక్కువ చక్రాలు చేసుకోవచ్చు దాదాపుగా ఒక డబ్బా నిండా వచ్చేసాయి నాకు ఈ అయితే నేను కలుపుకున్న ఒక కప్పు మినపగుళ్ళు ఐదు కప్పుల పిండికి ఒక డబ్బా నిండా చక్రాలు అయితే వచ్చేసాయి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి వీటిని స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్స్కైనా స్నాక్స్ బాక్స్లో పెట్టువడం కోసం కూడా చాలా బాగుంటాయి తప్పకుండా మీరు కూడా ఈ మినపచక్రాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి అండ్ వీటి క్రిస్పీనెస్ చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి కొంతమందికి శనగపిండితో చేసిన వంటలు ఏవి గిట్టవు అలాంటి వాళ్లకు ఇలా మినపచక్రాలు చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు టేస్ట్ కూడా భలే ఉంటాయి ఇక ఈ మినపచక్రాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్బటన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ బాయ్